ఉన్నది కేవలం మీలాంటి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తూ వస్తుండు. మీరు చెప్తుంది ఏంటంటే లోపట్ల అధికారులు, నాయకులు ఎవరు స్పందిస్తలేరు అంటున్నారు. నిజంగా అట్లనే జరుగుతుందా లోపట్ల?
స్పందించారు, కానీ ఐడి కరెక్ట్ ఉంది అన్నా కూడా మళ్ళీ మాకు తెలియదండి, అది అట్లా ఉంటే మున్సిపల్ అడగని అంటారు. మున్సిపల్ వల్ల కరెక్ట్ అవగాహన లేదు. మున్సిపల్ అవగాహన ఉంటే నాకు ఇట్లా 3-4 సార్లు తిప్పరు. మున్సిపల్ ఆఫీసులో ఏమంటారు అంటే, బాబు మీది భారత్ ఐడి కరెక్ట్ లేదు ఇక్కడ, దాని కొరకు నీది రిజెక్ట్ చేశాను అని అంటారు. భారత్ ఐడి వాళ్ళు అట్లా అని చెప్తే నేనేం చెప్పిన మున్సిపల్ ఆఫీసులో, సరే మరి ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి నేనంటే భారత్ ఐడి కంపెనీకి వెళ్ళండి అన్నారు. భారత్ కంపెనీకి వెళ్తే భారత్ వాళ్ళు ఏమంటారు, నేను ఐడి కరెక్ట్ లేకపోతే, ఈ నెంబర్ కరెక్ట్ లేకపోతే మేము ప్రింట్ ఎలా ఇస్తాము అని భారత్ వాళ్ళు అంటారు. వాళ్ళు ప్రింట్ కరెక్ట్ ఇచ్చినా మీకు కావాలంటే చూడండి అని వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఇప్పుడు ప్రగతి భవన్కి వస్తే వీళ్ళేమో ఇట్లా చెప్తారు. నేను ఎక్కడ వెళ్ళాలా ఇప్పుడు? సీఎం డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళాలా, లేకుంటే ఎవరైనా అధికారులు ఉంటే వాళ్ళకు అది చేయండి. అవగాహన లేని మున్సిపల్ ఆఫీస్లో ఇబ్బంది పెడుతున్నారు జనాలకు. దయచేసి ఇది గమనించగలరని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను.
అంటే లోపల మినిస్టర్లు ఉంటారన్నారు, ఎవరు లేరా?
ఎవరు లేరండి వాళ్ళు. మళ్ళీ ఎవరిని అడగాలంటే మాకు తెలియదు అని అన్నారు ఇప్పుడు ఇందాక. సరే అని బయటకు వచ్చినాయి. కానీ అది విషయం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినిపించడం ఏమనగా, అయ్యా నాది భారత్ గ్యాస్ కంపెనీ ఏజెన్సీ గ్యాస్ది బిల్లు కొరకు 500 బిల్లు కొరకు వచ్చాను ప్రగతి భవన్. ప్రగతి భవన్లో వీళ్ళు ఏమంటారు, ఐడి మీద ఓకే ఉంది, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదని వీళ్ళు అంటారు. మున్సిపల్ వాళ్ళు ఏమంటారు, బాబు ఇది భారత్ ఐడి తప్పు ఉంది, భారత్ గ్యాస్ కాడికి పోయి కనుక్కోండి అని భారత్ గ్యాస్ వాళ్ళు చెప్పారు. మున్సిపల్ వాళ్ళు చెప్తే భారత్ గ్యాస్ పోయినా భారత్ గ్యాస్ వాళ్ళు ఏమంటారు, మీ ఐడి కరెక్టే ఉంది, మాకేం సంబంధం లేదు, ప్రగతి భవన్ వెళ్ళండి అని చెప్పారు. ప్రగతి భవన్ వెళ్తే వీళ్ళు ఏమంటారు, ఇక్కడ నీ ఐడి బాగానే ఉంది, ఇవన్నీ కరెక్టే ఉన్నాయి, మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు తప్పు చెప్తున్నారో ఒకసారి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమని అంటారు. ఇప్పటికి నేను 3 రోజులు తిరుగుతున్నా, మళ్ళీ ఇలా ఫ్రైడే కాబట్టి ప్రగతి భవన్ వచ్చినా ఏం రెస్పాండ్ లేదు కరెక్ట్గా. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ మీరు కరెక్ట్ చేసి మన లోపల ఉన్న ప్రగతి భవన్లో క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి మున్సిపల్ వాళ్ళు ఏమంటారు అంటే మాకు సంబంధం లేదు అనేది వాళ్ళు ఎత్తేస్తారు. జర మున్సిపల్ ఆఫీస్లో అవగాహన ఉన్న వాళ్ళని పెట్టండి సార్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు చెప్పడం మేము తిరగడం ఇవన్నీ కాదు. ఇప్పుడు నేను చదువుకున్నాను, 10 వరకు చదువుకున్నా, నేనే ఇంతగానో తిరుగుతున్నంటే ఇంకా తిరగని వాళ్ళు మామూలుగా చదువుకోకుండా వాళ్ళు ఈ విధంగా తిరగాలంటే హైదరాబాద్లో చాలా కష్టము. ఆ విధంగా మీరు చేయాలని చెప్పి సీఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఏదైతే ప్రజావాణి పెట్టింది రేవంత్ రెడ్డి కేవలం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి అని రేవంత్ రెడ్డి చెప్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడ ఎవరైతే సమస్యల కోసం ప్రజావాణికి వస్తున్న వాళ్ళైతే ఏం చెప్తున్నారంటే అక్కడ నాయకులు ఎవరు లేరు, ఆ అధికారులు కూడా మా సమస్యలను పట్టించుకుంటలేరని చెప్పేసి వాళ్ళు బలంగా చెప్పడం జరుగుతుంది.